దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక నూతన దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది గతించిపోయి ఉన్నారు. కానీ మనము ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు, ఆయన మంచివాడు, ఆయన తన ప్రజలను ప్రేమించే గొప్ప దేవుడు, తన ప్రజలకు సహాయం చేసేవాడు, తన ప్రజల జీవితంలో అద్భుతాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించే దేవుడు, ఆపత్కాలములలో మనకు సహాయము చేయదగిన గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు మనకు సహాయం చేసే దేవుడు, మన యొక్క మొర ఆలకించే దేవుడుగా నిలిచి ఉన్నాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరిచి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట నలభై ఐదవ సంకీర్తన పదిహేనవ చరణమును చదువుకుందాం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చెదవు. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, సర్వజీవులు దేవుని వైపు చూస్తూ ఉన్నాయి. దేవుడంట తగిన కాలమందు వారికి ఆహారం ఇస్తున్నాడు, తగిన కాలమందు వారికి సహాయం చేస్తూ ఉన్నారు, తగిన కాలమందు వారి యొక్క అక్కర్లు తీర్చుచున్నటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. తగిన కాలము మన జీవితంలో చాలా సమయాలలో ఎన్నో విషయాలు ప్రభువుని అడుగుతూ ఉంటాం, ప్రభు సన్నిధానంలో కనిపెడుతూ ఉంటాం. కొన్ని కొన్ని సమయాలలో దేవాది దేవుడు వెంటనే మన ప్రార్థనకు జవాబిస్తారు. కొన్ని సమయాలలో ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆ పరిస్థితులలో మనం అనుకుంటూ ఉంటాం, ఎందుకు ఆలస్యం అవుతుంది, దేవునికి నేను జ్ఞాపకం లేనా, దేవుడు నా జీవితంలో కార్యం చేయడా, నా పరిస్థితి ఇంకా ఇంతేనా, నేను ఇలాగే ఉండాలా, నా జీవితంలోనే నేను ఆశీర్వాదం పొందుకోలేనా అని ఎన్నో ఆలోచనలు మన జీవితంలో ఉంటూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను మరిచిపోయే దేవుడు కానే కాదు. దివారాత్రములు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటూ మనకు సహాయం చేస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డల వాక్యంలో మనం చూస్తే తన ప్రియులు నిద్రించుచు ఉండగా ఆయన వారికి ఇచ్చి ఉన్నాడు. మనము రాత్రికాల సమయంలో విశ్రాంతి తీసుకుంటున్నాం, నిద్రపోతూ ఉన్నాం. కానీ మన దేవుడు రేపు మనకి ఏం కావాలో ఆయన ఆలోచిస్తూ ఉన్నటువంటి గొప్ప దేవుడు. మనకి ఏ అవసరతలు ఉన్నాయి, ఏ విధంగా మనకు సహాయం చేయాలి, ఇవన్నీ కూడా దేవాది దేవుడు ఆలోచిస్తూ మన కోసం ఆయన తపన పడుతూ ఉంటాడంట. ఎంత మంచి దేవుడు అండి, మనకు సహాయం చేసే దేవుడు. ఇప్పుడు తగిన కాలమందు దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. దేవుని వాగ్దానం చూడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కష్టపడవు, పనిచేయు, కానీ దేవుడు వాటిని పోషిస్తూ ఉన్నాడు. వాటికి ఎప్పుడు ఆహారం కావాలి, ఏ విధంగా సహాయం చేయాలో ప్రతిదీ కూడా దేవుడు వాటికి అనుగ్రహించి పోషిస్తూ ఉన్నాడు. వాటిని దేవుడు పోషిస్తూ ఉన్నాడంటే ఆయన బిడ్డలమైనటువంటి మనకు దేవుడు ఎందుకు సహాయం చేయడు? ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనలను పోషించే దేవుడు. కెరీతు వాగు దగ్గర ఏలియాను దేవుడు కాకులతో పోషించాడు. తన యొక్క ఆకలి బాధను తీర్చాడు. అతనిని ఓదార్చి ధైర్యపరిచినట్లుగా మనం చూస్తాం. తగిన కాలమందు దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, దేనికి కూడా చింతించవలసిన అవసరం లేదు, దేనికి కూడా కలవరం చెందవలసినటువంటి అవసరం లేదు, అధైర్యం చెందవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ విషయం కొరకైతే కనిపెడుతూ ఉన్నారో, ఖచ్చితంగా ఆయన మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. మీ ప్రార్థనలు దేవుడు వింటూ ఉన్నారు. మీ ప్రార్థనలకు తొందరలో తగిన సమయమందు ఆయన కార్యం చేయబోతూ ఉన్నాడు. విశ్వసించండి, ఈ వాగ్దానాన్ని విశ్వాసముతో పొందుకోండి. ఖచ్చితంగా ఈ దినం ఒక అద్భుతాన్ని మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. ఆ కార్యాన్ని దేవుడు ఈ దినమే జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం.
తండ్రి, మాతో మీరు మాట్లాడారు, చక్కని వాగ్దానం ఇచ్చారు. తగిన కాలమందు మాకు సహాయం చేసి గొప్ప దేవుడుగా మీరు ఉన్నారని మాకు జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో వారి జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషము అనుగ్రహించి వారు అనుకున్న కార్యాలలో విజయము చూచుటకు సహాయం చేయమని, దీవించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.